రీసెంట్ గా రిలీజ్ అయిన prabhas kalki movie 2 days లోనే 300 crores వసూలు చేసి భారీ విజయం దిశగా దూసుకెళ్లిపోతుంది భయ్యా. అయితే స్టార్టింగ్ సినిమా టైటిల్స్ పడేటప్పుడు ప్రభాస్ పేరు ముందు శ్రీ అనే వర్డ్ యాడ్ చేశారు. అయితే అభిమానులు రెబల్ స్టార్ కదా ఇలా ఇలా వేశారు అని చాలా చర్చించుకుంటున్నారు. విషయానికి వస్తే ఆయన ఫ్యామిలీ సైడ్ నుంచి లీక్ అయిన సమాచారం ప్రకారం ప్రభాస్ పేరును శ్రీ ప్రభాస్ అని మార్చారు అంట. అయితే పేరు మార్చడం వెనుక చాలా స్టోరీ ఉంది భయ్యా. ప్రభాస్ జాతకంలో చాలా దోషాలు ఉన్నాయని, అందుకే అతనికి ఇప్పటి వరకు పెళ్లి కాలేదు అని, చేసిన సినిమాలన్నీ ఫ్లాప్ అవుతున్నాయని, హెల్త్ బాగా చూసుకోవాలని జ్యోతిష్యులు చెప్పడం జరిగింది. అయితే పేరు ముందు శ్రీ అని యాడ్ చేస్తే అంతా కలిసి వస్తుందని చెప్పారు అంట. అయితే ఇలాంటి విషయాలపై పెద్దగా నమ్మకం లేని ప్రభాస్ ఒప్పుకోలేదట. అయితే తన తల్లి చెప్పడంతో ఆమె కోసం దీనికి అంగీకరించడని తెలుస్తుంది. అయితే కొందరు నెటిజన్లు మాత్రం వేణుస్వామి చెప్పడంతోనే ప్రభాస్ పేరు మార్చుకున్నాడని కామెంట్ చేస్తున్నారు. ఏదైతే అది అయ్యింది భయ్యా. పేరుకు ముందు శ్రీ అనే వర్డ్స్ ప్రభాస్కి కలిసి రావాలని కోరుకుంటున్నా. ఇలాంటి రీసెంట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.